ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. మా ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం శ్రీకృష్ణుని ఏ నాలుగు రాసుల వారంటే ఎంతో ప్రీతి అనే విషయం గురించి తెలుసుకుందాం. అవి ఏంటో తెలుసుకునే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మందికి శ్రీకృష్ణుడంటే ఎంతో ఇష్టం. అయితే శ్రీకృష్ణుడికి కూడా కొన్ని రాసుల వారు అంటే చాలా ఇష్టం. వీరికి ఎప్పుడూ శ్రీకృష్ణుడి అనుగ్రహం ఉంటుంది. మరి కృష్ణుడికి ఇష్టమైన రాసులలో మీ రాశి కూడా ఉందేమో ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీకృష్ణుడుకు నల్లనయ్య, కన్నయ్య, గోపాలుడు ఇలా ఎన్నో పేర్లు ఉన్నాయి. సనాతన ధర్మంలో విష్ణువు 8వ అవతారం శ్రీకృష్ణ అవతారం. ఈయన వృషభ రాశి రోహిణీ నక్షత్రంలో పుట్టారు. చాలా మందికి శ్రీకృష్ణుడు అంటే ఎంతో ఇష్టమైతే శ్రీకృష్ణుడికి కూడా కొన్ని రాసుల వారంటే చాలా ఇష్టం. వీరికి ఎప్పుడూ శ్రీకృష్ణుడి అనుగ్రహం ఉంటుంది. సమస్యల నుంచి బయటపడటానికి కృష్ణుడు సహాయం చేస్తాడు. మరి కృష్ణుడికి ఇష్టమైన రాసులలో మీ రాశి కూడా ఉందేమో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శ్రీకృష్ణుడికి ఇష్టమైన రాసులు ఏంటి అంటే మొదటిది కర్కాటక రాశి. కర్కాటక రాశి అంటే శ్రీకృష్ణుడికి ఎంతో ఇష్టం. ఈ రాశిలో పుట్టిన వారిని అదృష్టవంతులని చెప్పవచ్చు. ఈ రాశి వారిపై శ్రీకృష్ణుని ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. సుఖ సంతోషాలు, సిరి సంపదలు కలుగుతుంది. రాశి వారికి కష్టాలను కూడా కృష్ణుడు తొలగిస్తాడు. మానసిక ప్రశాంతతను అందిస్తాడు. తరువాత రెండవ రాశి ఏంటి అంటే వృషభ రాశి. కృష్ణుడి ఎంతో ప్రీతి. ఈ రాశిలో పుట్టిన వారికి కృష్ణుడి ప్రత్యేకత ఆశీస్సులు ఉంటాయి. ఈ రాశి వారు కెరియర్లో గొప్ప విజయాన్ని అందుకుంటారు. అన్నింట్లో వీరికి కలిసి వస్తుంది. తర్వాత మూడవ రాశి ఏంటి అంటే తులారాశి. ఈ తులారాశి వారికి కృష్ణుని ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. శ్రీకృష్ణుడికి తులారాశి వారు అంటే ఇష్టం. ఎంతో ప్రేమతో ఉంటారు. వీరి జీవితంలో సామరస్యాన్ని తెస్తారు. కృష్ణుని ఆరాధిస్తే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. ఈ రాశి వారికి శ్రమకు తగిన గుర్తింపు ఉంటుంది. నాలుగో రాశి ఏంటి అంటే సింహరాశి. సింహరాశి వారు అంటే కూడా కృష్ణుడికి చాలా ఇష్టం. శ్రీకృష్ణుడు వీరి జీవితాల్లో ఆనందాన్ని, విజయం తీసుకువస్తారు. తన భక్తులకు ఎప్పుడూ కూడా శ్రమకు తగిన ఫలితాన్ని ఇస్తాడు. సింహరాశి వారు శ్రీకృష్ణ అనుగ్రహంతో అన్నింట్లో విజయాన్ని అందుకోవచ్చు. సమాజంలో గౌరవం కూడా పెరుగుతుంది. ఇప్పుడు చూసాం కదండి, శ్రీకృష్ణునికి ఇష్టమైన ఈ నాలుగు రాశుల వారంటే చాలా ప్రీతికరం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మరియు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.